మీది ఏ ఊరు? ఎక్కడ ఇల్లు?
లింగాలు.
లింగాల. ఏ జిల్లా? భార్య పిల్లలు?
చనిపోయారు.
తన పేరు? కొడుకు?
ఇద్దరు ఉన్నారు అంతే, పట్టించుకోరు.
పట్టించుకోరా? లింగాల కాడ ఏ ఊరు?
అది ఏ ఊరో తెలియదు.
మరి ఇప్పుడు ఆనొస్తే ఏడ ఉంటున్నావే?
ఏదైనా పాడుకోవాలి.
ఆయన ఊరు పేరు అడిగి ఒకసారి ఎవరైనా ఉంటే ఫ్యామిలీ ఉంటే అప్పచెప్పుదాం. మీది ఏ ఊరు?
లింగాలు లింగాలు
మీది ఏ ఊరు? ఎక్కడ ఇల్లు?
లింగాలు.
లింగాల. ఏ జిల్లా? మహబూబ్నగర్ జిల్లానా? మరి ఈడేం చేస్తున్నావే?
ఏం చేయాలి?
ఇల్లు లేదా?
లేదు.
భార్య పిల్లలు?
చనిపోయారు.
తన పేరు? కొడుకు?
ఇద్దరు ఉన్నారు అంతే, పట్టించుకోరు.
పట్టించుకోరా? లింగాల కాడ ఏ ఊరు?
అది ఏ ఊరో తెలియదు.
మీది మీది
ఏ ఊరో తెలియదు. వాళ్ళు ఉన్నారు, మా బిడ్డ ఉంది, వాళ్ళు ఉన్నారు అంతే అంతే.
బిడ్డ అల్లుడు. ఎన్నేళ్ళ ఈడికొచ్చి?
చాలానే
మరి ఇప్పుడు ఆనొస్తే ఏడ ఉంటున్నావే?
ఏదైనా పాడుకోవాలి.
మరి వర్షానికి తడుస్తున్నావు, ఆనొస్తే తడిచిపోయి చలికి ఇబ్బంది అయితే లేదా?
ఏ ఏం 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 చేస్తాం ఏం చేస్తాం?
ఇప్పుడు మరి బట్టలు ఈ గడ్డం పెంచుకొని తిరిగితే ఏమంటారు?
రేపు చేయించుకోవాలి, రేపు చేయించుకుంటా.
నేను చేపిస్తూ వస్తావా? ప్లస్ గడ్డం గిడ్డం అనేది చేపించుకొని జర బట్టలు గిట్ల మార్చుకో.
ఇప్పుడా ఇప్పుడా
దా మరి ఇలా ఈ సారు ఫోన్ చేసిండు.
ఏ ఊరు మీది? ఎక్కడ ఏ ఊరు?
లింగాలు లింగాలు.
లింగాలంటే మహబూబ్ నగర్ సైడ్ ఉన్నట్టు సార్.
లింగాలనా? అవునా, లింగాలు.
ఈ సారే చెప్పిండు అన్నట్టు ఇట్లా గలీజుగా ఉన్నాడు, తీసుకుపోయి జర చూడండి అని చెప్తే సరే అని వచ్చిన. ఆ సారే నిన్ను చెప్పింది. సార్కి thanks చెప్పు.
పర్లేదు కానీ రోజు మంచిగా భోజనం గిజనం పెడతారు, ఆడనే ఉండిపో.
దా ఆయన పట్టుకున్న మా అబ్బాయి ఈ బట్టలన్నీ తీసేసేసుకోవాలి. మరి నువ్వు నీకు స్నానం చేపించి బట్టలు వేపిస్తే గీడ, సరేనా? ఎక్కు పైకి ఎక్కు, అడ కూర్చో. సో అందరికీ నమస్తే. Matrudevobhava Anadha Ashramam. సో మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు బాలాపూర్ చౌరస్తా ఏదైతుందో ఆ ప్రాంతంలో ఒక మతిస్థిమితం లేనటువంటి ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధుడు ఉన్నాడని సమాచారం మనకు ట్రాఫిక్ వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళ వారి ఆధ్వర్యంలో ఒక మానసిక వికలాంగుని అయితే మనం తీసుకెళ్తున్నాము. ఆయనకు సంబంధించి ఎవరైనా ఒకవేళ ఆయన గుర్తుపట్టినట్టయితే మనకు కింద కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నెంబర్కి సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా తప్పిపోయినట్టయితే మన ఆశ్రమానికి సమాచారం ఇచ్చి మరి ఆయన తీసుకెళ్ళడానికి కూడా మనం ఆయనను అప్పచెప్పడానికి కూడా మనం రెడీగా ఉన్నాం. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గుర్తించినట్టయితే దయచేసి మా మాతృదేవ ఆశ్రమాన్ని సంప్రదించండి. ఈ యొక్క వ్యక్తిని మనకు సమాచారం ఇచ్చినటువంటి మన సిఐ గారికి అలాగే వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you. దా నీకు చేపిస్తాను దాగో, ఇది మన ఇల్లు, మంచిగా ఉండాలి మరి, సరేనా?
ఇక్కడనే ఉండాలనా?